Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ నరేష్, ASTROWAYS999 నుంచి. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో astrology గురించి చాలా చాలా విషయాలు మనం మాట్లాడుకుంటున్నాము. ఇందులో భాగంగా నక్షత్రాల గురించి కూడా తెలుసుకుంటున్నాం. ఈరోజు మనము mrigashira నక్షత్రం గురించి, mrigashira నక్షత్ర జాతకుల లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనేది విషయాన్ని మనము మాట్లాడుకోవడానికి ప్రయత్నిద్దాం. అలాగే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క లక్షణాలు, వారి యొక్క విద్య, వృత్తి, వ్యాపారం, వారికి అనుకూలించేటువంటి సమయాలు, అనుకూలించే రోజులు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ రోజుల్లో వాళ్ళు అనుకూలమైనటువంటి పనులు చేసుకోగలుగుతారు అనే విషయాలను ఇక్కడ పరిశీలిద్దాం. ముందుగా నా యొక్క ASTROWAYS999 YouTube ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ ద్వారా నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే మన యొక్క టాపిక్ mrigashira నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వ్యక్తులు వారి యొక్క హృదయాలలో ఒక అపారమైనటువంటి ప్రేమ, స్వచ్ఛమైనటువంటి ఆలోచనలతోని పరిగణించబడుతూ ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఎక్కువగా సున్నితంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ వీరి మనసు అప్పుడప్పుడు చాలా హెచ్చు తగ్గులకు గురవుతూ ఉంటుంది. కానీ ఈ వ్యక్తులు చాలా తెలివైనటువంటి వాళ్ళు. ప్రతి విషయంలో ఒక చిత్తశుద్ధి అనేది ఉంటుంది. విధేయత అనేది వీరికి ఎక్కువగా ఉంటుందని మనం చెప్పుకోవాలి. mrigashira నక్షత్రానికి చెందినటువంటి వ్యక్తికి చాలా దృఢ సంకల్పం అనేది ఉంటుంది. mrigashira నక్షత్రంలో చంద్రుడు క్రూరగ్రహం ద్వారా సంబంధపడినప్పుడు ఈ వ్యక్తులు చాలా మొండి ప్రవర్తనను కలిగి ఉంటారని తెలుసుకోవాలి. ఇది బంధుత్వ సమస్యలను, అలాగే వ్యాపారంలో ఆర్థిక నష్టాలను మరియు వారి యొక్క వృత్తిలో చిన్న చిన్న భేదాభిప్రాయాలను కల్పిస్తుందని తెలుసుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే mrigashira నక్షత్రం అనేది వృషభ రాశిలో అలాగే మిథున రాశిలో రెండు రాశుల్లో కలిసి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తికి చాలా సృజనాత్మకత అనేది మనము గమనించవచ్చు. ఇది ఒక కల్పనా శక్తి అనేది గమనించవచ్చు. వీరికి చక్కటి జ్ఞానం అనేది, తెలివితేటలు అనేటివి ఉంటాయని గమనించాలి. వీరి యొక్క అన్వేషణ పూర్తిగా ఆనందం కోసం అయి ఉంటుంది. అంటే ఇక్కడ mrigashira నక్షత్రాన్ని గమనిస్తే, ఈ నక్షత్రాన్ని చూస్తే కనుక ఒక అందమైనటువంటి జింక దట్టమైనటువంటి అడవిలో తిరుగుతున్నట్లుగా ఊహించుకోవడం అని చెప్పుకోవచ్చు. అంటే కళ్ళలోకి లోతుగా చూసినప్పుడు అది ఆగి కనిపించకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే వ్యక్తి యొక్క స్వరూపం, వ్యక్తి యొక్క ఆలోచనలు కూడా తన యొక్క ఊహల్లో విహరిస్తూ ఉంటాయని చెప్పుకోవాలి. ఇక్కడ చూస్తే mrigashira నక్షత్రం అనేది వృషభ రాశిలో 23.20 డిగ్రీల నుండి మిథున రాశిలో 6.40 డిగ్రీల వరకు ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులు ఎప్పుడు కూడా ఒకదాన్ని ఫాలో అవుతూ ఉంటాడు, వెంబడిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. mrigashira నక్షత్రం యొక్క లక్షణాలు ఎక్కువగా ఎదుటి వాళ్ళని ఆకర్షిస్తూ ఉంటుంది. అలాగే వీరి యొక్క ఆలోచన విధానాన్ని వీరిని ఎప్పుడు కూడా మనము అంత తేలికగా గ్రహించలేము. వీరికి ఉన్నటువంటి ఆలోచన ఒక ఫాంటసీగా, ఒక ఊహాజనితంగా ఉంటుందని చెప్పుకోవాలి, ఒక కలలాగా ఉంటుంది. అంటే ఆ వ్యక్తి ఎప్పుడు కూడా కలలు కనడం, దానికోసం ప్రయత్నాలు చేయడం, దానికోసం దాన్ని తెలుసుకోవడం కోసం ఇతడు తన జీవితంలో ప్రయత్నించడం, దాన్ని వెంబడించడం అనేది మనము ఇక్కడ ముఖ్యంగా గమనించవచ్చు. ఇక్కడ ఈ వ్యక్తి యొక్క లక్షణాలను కనుక గమనిస్తే వీరిలో విద్య, వృత్తిపరమైనటువంటి నైపుణ్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. చక్కటి గుర్తింపును కలిగి ఉంటారు. ఒకరోజు ఏదో ఒకరోజు వీళ్ళు ప్రపంచంలో మంచి వక్తగా, చక్కటి వాక్పటిమ కలిగినటువంటి వ్యక్తిగా రాణించగలుగుతాడు. రియాలిటీకి చాలా దగ్గరగా వీరి యొక్క ఆలోచన అనేది పనిచేస్తుందని చెప్పుకోవాలి. ఈ నక్షత్రం వలన ఈ వ్యక్తి యొక్క జీవితంలో అత్యంత అసాధ్యమైనటువంటి విషయాల గురించి ఆలోచించే మనస్తత్వాన్ని తెలియజేస్తుంది. దానికోసం ఇతడు ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు, దాన్ని వెంబడిస్తూ ఉంటాడని చెప్పుకోవాలి. దానిని నిజం చేయాలనేటువంటి కోరిక ఇతడిలో బలంగా ఉంటుందని గమనించాలి. ప్రత్యేకంగా ఇతడికి చాలా చక్కటి సృజనాత్మకత మరియు మేధస్సు అనేది ఉండడం వలన ఒక సంపూర్ణమైనటువంటి మానవుడిగా ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే జీవితంలో వీరిని కొంతమంది విమర్శించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కొంతమంది వీరి యొక్క అభిప్రాయాలను సమర్థిస్తూ ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించినటువంటి వ్యక్తులు మంచి కళాకారులుగా, గాయకులుగా, రచయితలుగా, కవులుగా, తత్వశాస్త్ర నిపుణులుగా, చిత్రకారులుగా, వ్యవసాయం చేసే వ్యక్తులుగా, అటవీ భూమి కలిగినటువంటి వాళ్ళుగా, భూమి యందు అభివృద్ధి కలిగినటువంటి వాళ్ళుగా, సర్వేయర్గా రాణించేటువంటి వ్యక్తులుగా ఉంటారు. చాలా అన్వేషణ మరియు ప్రయాణాలతో అనుసంధానించబడేటువంటి ఉద్యోగాలను చేస్తూ ఉంటారని చెప్పుకోవాలి. ముఖ్యంగా మిషనరీలు, ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి వ్యాపారాన్ని కూడా ఈ వ్యక్తులకు చాలా చక్కగా కలిసి వస్తుందని గమనించాలి. అంతేకాకుండా క్రయ విక్రయాలకు వీళ్ళు ప్రతినిధులుగా ఉండడానికి అవకాశాలుంటాయి. జ్యోతిష్యులుగా, ఉపాధ్యాయులుగా, అలాగే నిర్వాహకులుగా, పెంపుడు జంతువులకు సంబంధించినటువంటి వృత్తులతో పాటుగా ప్రకటనలు, మీడియా, ఫ్యాషన్ రంగం, వస్త్ర మరియు ప్రసార పరిశ్రమలలో ఎక్కువగా పనిచేస్తుంటారని దానిలో చాలా చక్కటి గుర్తింపు ఉంటుందని గమనించాలి.
వివాహం మరియు ఆర్థిక విషయాల్లో కనుక మనము గమనిస్తే ఈ వ్యక్తులకు అసాధారణ వివాహాలు జరుగుతాయని చెప్పవచ్చు. సాంప్రదాయ వివాహాల కన్నా అసాధారణ వివాహాలు వీరి జీవితంలో ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో పారిపోయే వివాహం చేసుకునే అవకాశాలు కూడా మనము గమనించవచ్చు. అలాగే mrigashira నక్షత్రంలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా సుదూర ప్రాంతాలకు వెళ్ళి స్థిరపడేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే సుదూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడే వివాహం చేసుకుని అక్కడే స్థిరపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయని గమనించాలి. అలాగే వీరు చాలా అంకిత భావంతో పనిచేసేటువంటి వ్యక్తులు. అలాగే అంతేకాకుండా వీరి యొక్క జీవిత భాగస్వాముల పట్ల కూడా వీరు ఎంతో కొంత విమర్శనాత్మకమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ఆర్థికంగా వీరు చాలా సంతృప్తి చెందినటువంటి వ్యక్తులుగా మనము తీసుకోవచ్చు. ఆర్థికంగా వీళ్ళు మంచి సలహాలను ఇస్తారు. ఆర్థిక సలహా సేవల్లో వీళ్ళు చక్కటి గుర్తింపును, చాలా మంచి పేరును సంపాదించుకోగలుగుతారు. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో 30 సంవత్సరాలలో ఆర్థికంగా స్థిరపడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. వీరి యొక్క జీవితంలో ముఖ్యమైనటువంటి సంవత్సరాలను కనుక మనం గమనిస్తే, ఆర్థికంగా ఎదుగుదలకు ముఖ్యమైనటువంటి వయస్సును కనుక గమనిస్తే 33 నుండి 55 సంవత్సరాల కాలం వీరికి చాలా ఉత్తమ కాలంగా మనము చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా అలాగే వారి యొక్క వృత్తిలో ఎదుగుదలకు చాలా చక్కటి అవకాశాలు ఈ సమయంలో, ఈ వయస్సులో ఎక్కువగా లభిస్తాయనేది గమనించాలి. ఈ నక్షత్రానికి పాలక గ్రహంగా కుజుడిని మనము తీసుకుంటాము. జ్యోతిష శాస్త్ర ప్రకారం mrigashira నక్షత్రం అనేది కుజుడి యొక్క శక్తిని, సామర్థ్యాన్ని, అలాగే పరిశోధనా శక్తిని ఆ వ్యక్తికి అందిస్తుందని చెప్పుకోవాలి. ఈ నక్షత్రంలో జన్మించేటటువంటి వ్యక్తులు చర్చలు జరపడంలో చాలా వాక్పటిమ కలిగినటువంటి వ్యక్తులుగా మనము గమనించాలి. చాలా చక్కటి వాదనలు చేయగలుగుతారు, వాదనలో చక్కగా రాణించగలుగుతారు. గెలుపు అనేది వీరికి ఎక్కువగా ఉంటుందని తీసుకోవాలి. అలాగే mrigashira నక్షత్రంలో ఇక్కడ శుక్రుడు మరియు బుధుడు గుణాన్ని కలిగి ఉంటాడని చెప్పుకోవాలి. కాబట్టి ఈ వ్యక్తులు కళలు, సంగీతం, గణితం మరియు తత్వశాస్త్రాల్లో చాలా చక్కటి పరిజ్ఞానాన్ని కలిగినటువంటి వాళ్ళు. పిల్లలతో ఆడుకోవడానికి, పిల్లలతో గడపడానికి ఈ వ్యక్తులు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ నక్షత్రానికి అధిదేవత సోముడు. సోమము అంటే అమృతంగా మనము గమనిస్తాము. దేవతలు మాత్రమే ఈ అమృతాన్ని సేవించగలరు. మరియు చంద్రుణ్ణి యొక్క నిల్వగా కూడా మనము దీన్ని పరిగణిస్తాము. అద్వితీయమైనటువంటి సందేశం ఏమిటంటే తప్పులను సరిదిద్దుకోవడానికి, అలాగే మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి సహాయపడే మంచి ఆలోచనలకు చిహ్నంగా ఈ అమృతాన్ని, సోమాన్ని మనము గుర్తించుకోవచ్చు. చంద్రుడు మనస్సు యొక్క సూచిక. అలాగే మన మనస్సులను పునరుద్ధరించుకోవడానికి, అలాగే తన యొక్క అంతర్గత కోరికలను తెలుసుకోవడానికి ఇది చాలా సహాయపడుతుంది.
ఇక్కడ సోమము తీసుకోవడం వల్ల వ్యక్తి లోపల సామర్థ్యం అనేది పెరుగుతుంది. దేవుడి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుందని చెప్పుకోవాలి. దేవుడి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి, మంచి వ్యక్తికి ఉండాల్సినటువంటి ఆలోచనలు అనేది ఇక్కడ మనము గమనించవచ్చు. అలాగే దుష్టుల నుండి వచ్చేటువంటి ప్రతికూలత కూడా ఇక్కడ ఉంటుందని తెలుసుకోవాలి. ఈ నక్షత్రానికి చెందినటువంటి వ్యక్తులు ఇతరుల యొక్క భావాలను అర్థం చేసుకోగలిగే సామర్థ్యం కలిగి ఉంటారు. mrigashira నక్షత్రానికి సంబంధించినటువంటి జంతువుని కనుక మనం చూస్తే సర్పం అని చెప్పుకోవచ్చు. ఇది సర్పయోనికి చెందినది. కాబట్టి ఈ వ్యక్తులు తమకు ఇష్టమైనటువంటి వారిని అర్థం చేసుకోవడానికి లేదా వారిని ఆలింగనం చేసుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. వారి యొక్క జీవిత భాగస్వామితో కలిసి ఉండడానికి వారితో ప్రేమ విషయంలో చాలా ఆప్యాయతను ప్రదర్శిస్తూ శృంగార విషయంలో కూడా చాలా పూర్తిగా నిమగ్నమైపోయి ఉంటారని చెప్పుకోవచ్చు. పాము సులభంగా ఎవరిని కూడా వదలదు. కాబట్టి ఈ వ్యక్తులు కూడా తన యొక్క ఆధీనంలో ఉన్నటువంటి వారిని ఎప్పుడు కూడా వదిలిపెట్టరు. వారిపైన అత్యంత ప్రేమను ప్రదర్శించగలుగుతారు. అలాగే వారికి చాలా చక్కటి సమ్మోహన శక్తి అనేది ఉంటుంది. చాలా కాలం పాటు వీరి చేసినటువంటి పనులు ఎదుటివారికి గుర్తుండిపోయేలా ఉంటాయి. ఉదాహరణకు శ్రీకృష్ణుడు, గోపికలు. ఇక్కడ శ్రీకృష్ణుడి యొక్క లీలలు ఎవరు కూడా తమ యొక్క జీవితంలో మర్చిపోలేనటువంటివిగా ఉంటాయి. అలాగే మన యొక్క భారతీయ తత్వశాస్త్రంలో కనుక మనం చూస్తే మన యొక్క జీవితాలను విజయవంతం చేయడానికి మనకున్నటువంటి మూడు గుణాలను కనుక గమనిస్తే సత్వగుణం, రజస్సు లేదా తమస్సు, ఇలా పిలువబడేటువంటి మూడు గుణాలు ఉన్నాయి. ఇక్కడ mrigashira నక్షత్రం అనేది తామసిక గుణాన్ని కలిగి ఉంటుంది. ఇది వ్యక్తిని చిన్నబుచ్చుకునేలా చేస్తుంది. ఇతరులపైన తక్కువ విశ్వాసాన్ని కలిగి ఉంటుందని చెప్పుకోవాలి. మరియు తమను తాము ఇబ్బంది పెట్టే విధంగా వీరి యొక్క ఆలోచన విధానం ఉంటుందని గమనించాలి. అలాగే mrigashira నక్షత్రం యొక్క స్వభావాన్ని కనుక మనం గమనిస్తే చాలా దృక్పథం, చాలా చక్కటి దృఢ సంకల్పం కలిగినటువంటి వ్యక్తులు. ప్రతి విషయంలో కూడా ప్రతిచర్యలు చేయడానికి సిద్ధంగా ఉండేటువంటి వ్యక్తులు. జీవితం పట్ల వైఖరి అనేది చాలా స్పష్టంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా ఈ వ్యక్తులు మనము చూస్తే కనుక అంతేకాకుండా తన యొక్క జీవితంలో తనను ఎవరైతే ఎదగడానికి అవకాశాలు లేకుండా చేస్తారో వారితో చాలా చక్కగా నేర్పుగా వ్యవహరించేటువంటి తత్వం ఇతడిలో ఉంటుంది. ఇతడికి సహజంగా చెప్పాలంటే చక్కటి చొరవ, అవగాహన, చక్కటి తెలివితేటలు, ప్రతి విషయంలో కూడా చురుకుదనం, ప్రతి విషయంలో కూడా చక్కటి ఆలోచనలు కలిగి ఉంటాడని గమనించాలి. ఇతరుల పట్ల ఇతడికి ఉన్నటువంటి ఆప్యాయత కారణంగా అతడు కొన్ని పరిస్థితులతో వ్యక్తుల చేత మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇతను చాలా సాదాసీదగా ఉంటాడు. చాలా చాలా సరళమైనటువంటి జీవితాన్ని గడపడానికి ఇష్టపడతాడు. ఎల్లప్పుడూ ఇతడు మరియు నిజాయితీ గల అభిప్రాయాన్ని వ్యక్తం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. పక్షపాతం లేదా ఇతరుల పట్ల ఏదైనా చర్య చేయాలి అని అనుకున్నప్పుడు, ఇతరులను ఎదుర్కోవాలని అనుకున్నప్పుడు అతడు ఒక అసహనానికి గురవుతూ ఉంటాడు. అతను ఇతరులకు తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నప్పుడు అది తన యొక్క జీవితంలోకి ఎంతో ఇబ్బందిని కలగజేస్తుందని గమనించాలి. తన యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో దాని ప్రకారం ఇతడు వ్యవహరించగలుగుతాడు. చాలా ధైర్యవంతుడిగా, అలాగే అవసరమైన విషయాల పట్ల వెనకడుగు వేయని వ్యక్తిగా మనము ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ నక్షత్రం మొదటి పాదము సూర్యుడి చేత, రెండో పాదము బుధుడి చేత, మూడో పాదము శుక్రుడి చేత, నాలుగో పాదము కుజుడి చేత పాలించబడుతుంది.